వీటిని ఏమంటారో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే కందగడ్డలు అంటారు. ఈరోజు మా మోక్ష స్నాక్స్ చేయనీకి కందగడ్డలు తెచ్చిండు మా ఆయన. కానీ చాలా పెద్దవి తెచ్చిండు, ఆయనకు తెలియదు ఇలాంటివి తేవాలో. సో ఇవి చాలా పెద్దగా ఉన్నాయని చిన్న చిన్న ముక్కలు ఇలా కట్ చేసా. కానీ ఇవి నేను నార్మల్గా వాటర్లో వేసి ఉడకబెడతా. కానీ ఒక రీల్ చూసాను నేను, అంటే ఒక ఫేమస్ యూట్యూబరే తను చెప్పింది, ఇలా ఆయిల్లో వేసి ఒక 5 మినిట్స్ మూత పెడితే మంచిగా మగ్గితే స్వీట్గా అవుతాయి అని. సో నేను అదే ప్రాసెస్ ఫాలో అయ్యా. కానీ ఎక్కడ ఏం మిస్టేక్ చేశానో అర్థం కాలేదు నాకు. ఒక 5 మినిట్స్ తర్వాత చూస్తే మొత్తం ఇలా ఒక టైపుగా అయిపోయినాయి, అంటే మాడిపోయినాయి ఒక సైడ్ అంతా. అలాగే టేస్ట్ కూడా అంత స్వీట్గా ఏం లేదు. మళ్ళా మనం ఉడకబెడితే ఎంత సాఫ్ట్గా అయితే అలా సాఫ్ట్ అసలు కానే కాలేదు. నేను ఎంత ట్రై చేసినో మళ్ళీ ఇంకో సైడ్ అని కూడా మళ్ళీ మూత పెట్టా, కానీ అలానే వైట్ కలర్లో ఉన్నాయి, గట్టిగా అయిపోయినాయి. అది నిజమో కాదో అర్థం కావట్లేదు. దాంట్లో సాల్ట్ వేయొద్దన్నది, ఓన్లీ ఆయిల్లోనే పెట్టమన్నది. అదేదో నేను వాటర్లో ఉడకబెట్టినా అయిపో అన్న ఫీలింగ్ వచ్చింది నాకు. ఎందుకో ఏమో అసలు చాలా పెద్దగా ఉన్నాయని అలా అయినాయా అర్థం కాలేదు. నేను ఎక్కడైనా మిస్టేక్ చేసినా అర్థం కాలేదు. మీకు తెలిస్తే ఒకసారి కామెంట్ చేయండి నాకు ఎక్కడ మిస్టేక్ అయిందో. ఇంకోసారి ట్రై చేసినప్పుడు అవి ఫాలో కావాలి. మనం తినాలంటే శివరాత్రి వరకు ఆగేటోళ్ళం కదా, కానీ ఇప్పుడు అట్లా లేదు. ఏ సీజన్లో పడితే ఆ సీజన్లో వస్తూనే ఉన్నాయి. కానీ మా మోక్ష ఇవి డోరేమాన్ అనే కార్టూన్లో చూసింది, చిలకడ దుంపలు అని వస్తుంది కదా, అందులో చూసి తెప్పివా మమ్మీ అంది. సో ఇట్లా బొగ్గులైనాయి అవి.